గూడూరు పట్టణంలోని 3వ వార్డులో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పర్యటించి పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. స్థానికుల సమస్యలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులు తప్ప మళ్లీ ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ఒక పెన్షన్ల ద్వారానే ప్రతి నెల 16 కోట్ల 57 లక్షల రూపాయలు అందిస్తున్నామన్నారు. గతంలో అధికారంలో లేకపోయినా వరదల సమయంలో నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండి సహాయ కార్యక్రమాలు నిర్వహించాలని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు శిలం కిరణ్ కుమార్, పులిమి శ్రీనివాసులు, చంద్రమౌళి, నరసింహులు నాయుడు, మోహన్, రమేష్, శ్రీధర్, అల్లి బాషా, రహీం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ వార్డు మా నాయకులు మా చంద్రమౌళి, పెద్దలు నరసింహనాయుడు గారు, మా మాజీ కౌన్సిలర్ మా మోహన్ గారు, మా శ్రీధర్ గారు, అలాగే ముఖ్యంగా మా రమేష్, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పెద్దలు మా నాయకులు శ్రీలం కిరణ్ గారు, అలాగే మా అధ్యక్షులు పులిమి శ్రీనివాసులు గారు, అలాగే రహీం గారు, శివ గారు, నరసింహులు గారు, అలీ బాషా గారు, అలాగే ముఖ్యంగా మా వెంకటేశ్వర్లు గారు, వీరిబాని వెంకటేశ్వర్లు గారు, నాయుడు గారు, అక్కడ అందరికి కూడా మా సుబ్బమ్మ గారు, అందరికి కూడా మా ఇజ్రాయల్ గారు, అందరికి కూడా పేరు పేరున మా కోటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ప్రతి నెల కూడా గూడూరు నియోజకవర్గంలో 1వ తేదీ కల్లా మా తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి పెంచినటువంటి పెన్షన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం మేము గత 6-7 నెలల నుంచి మేము చేస్తూ వస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఈ వార్డులో చేయడం జరిగింది. ఈ వార్డు అంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. నేను గతంలో 95లో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ రోడ్లన్నీ అప్పుడు నేను వేయించినట్టువే. నా తర్వాత ఇప్పుడు కూడా ఇక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగిందంటే ప్రజలు చెప్పాలా, ఎవరైనా చేశారేమో. నాకైతే తెలిసి ఎవరు కూడా చేయలే. ఆ గతంలో మేము చేసిన రోడ్లే ఈరోజు ఉన్నాయి తప్ప ఇంకేం లేదని చెప్పి నేను తెలియజేస్తాను.
ఎవరు చేయలే, ఏదో ఒక తారు రోడ్డు అంతే, ఏది కాదు.
అది ఆల్రెడీ రోడ్లు కూడా బాగా డ్యామేజ్ అయిన పరిస్థితి కూడా ఒకసారి చూస్తున్నాం. కమిషనర్ దృష్టికి కూడా తీసుకొచ్చాం. అలాగే గతంలో సాకలిపాలెంలో 2023 తుఫాన్లో అక్కడ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఒక ఇద్దరికి మాత్రమే డబ్బులు ఇచ్చి మిగతా మంది ఎక్కుంటారు. మేము వెళ్ళి ఆర్డీఓ ధర్నా చేసి అందరు కూడా డబ్బులు ఇప్పించినటువంటి పరిస్థితి గుర్తు చేస్తున్నాం. అట్లాగే తుఫాన్ అప్పుడు కరెంట్ స్తంభాలు పడిపోతే మా చంద్రమౌళి, మా మోహను, రమేష్, అలాగే పెద్దలు నరసింహనాయుడు గారు అందరూ దగ్గరుండి వాళ్ళ సొంత డబ్బుతో, మా మౌళి సొంత డబ్బుతో ఆ యొక్క మొత్తం స్తంభాలన్నీ కూడా వేయించినటువంటి పరిస్థితి. అప్పుడు మేము అధికారంలో లేము. అధికారం లేకపోయినా ఎప్పుడు స్థానిక నాయకులు కాబట్టి, ఎందుకంటే ఎప్పుడు నిరంతరం సమస్యల కోసం పోరాడేది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తప్ప వేరే వాళ్ళు కాదు. ఇప్పుడు పత్తా లేరు వాళ్ళు.
ఏ సమస్య వచ్చినా మేమే చూసుకోవాలి. అప్పుడు మేమే, ఇప్పుడు మేమే, ఎప్పుడు మేమే ఇక్కడ. కాబట్టి ఈ పరిస్థితిలో ఉంది ఇక్కడ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ విషయం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ నేను మళ్ళీ తెలియజేస్తున్నా, మేమందరం మీకు అందుబాటులో ఉండేవాళ్ళం. మేము ఇక్కడ పుట్టిన వాళ్ళం, ఇక్కడ పెరిగిన వాళ్ళం, ఇక్కడే ఉండేవాళ్ళం. కాబట్టి మీరందరూ కూడా గుర్తించి పట్టణంలో మంచి మెజార్టీ నాకు ఇచ్చినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీలో దాదాపు 3,838,597 మందికి మేము పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. ఇక్కడ గూడూరులో దాదాపు 16,57,43,000, అంటే నెలకి 16,57,43,000 రూపాయలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. మేలో కూడా తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఆ రోజు ఎలక్షన్స్లో మా నాయకులందరూ ఇంటింటికి పోయి చెప్పారు, మేము గెలిస్తే మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 ఇస్తాడమ్మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పారు. ఈరోజు దాని నిదర్శనంగా మే 1వ తేదీ నుంచి ప్రతి ఒక్కరికి కూడా మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 డైరెక్ట్గా ఆ యొక్క కాలేజీకి వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు బ్రహ్మాండంగా విద్యలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంస్కరణలు చేసే పరిస్థితి కూడా ఈరోజు వస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే P4 కార్యక్రమంలో పేదలందరినీ కూడా మధ్యతరగతి మనుషులుగా తయారు చేయాలని చెప్పి సీఎం గారి ఆదేశాల మేరకు అది కూడా నిన్న లాంచింగ్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, మా సీఎం గారు ఇద్దరు కలిసి అది కూడా త్వరలో కూడా మన గూడూరు కాన్స్టిట్యున్సీ కూడా ఒక మీటింగ్ పెట్టి దాన్ని కూడా పేదలు అందరికి కూడా బాగా డబ్బున్న వాళ్ళు ఉంటే వాళ్ళ సహాయం కోరుతూ వాళ్ళకి అప్పీల్ చేసి ఆ సహాయంతో కొన్ని వార్డులు దత్తత తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేసే కార్యక్రమం కూడా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే త్వరలో కూడా సోలార్ సిస్టమ్ ప్రతి ఇంటిపైన సోలార్ ఏర్పాటు చేయమని చెప్పి కూడా బాబు గారు ఆదేశాలు జారీ చేశారు. అది కూడా త్వరలో కూడా మీరు కరెంటు బిల్లు కట్టకుండా, నాకు తెలిసిందే 200 పైన యూనిట్లు కూడా ఫ్రీగా వచ్చేటువంటి పరిస్థితి. అలాగే ఎస్సీ ఎస్టీలకి బీసీలకి ఫ్రీ, మిగిలిన వాళ్ళకి సబ్సిడీ. కాబట్టి సోలార్ సిస్టమ్ రాబోయే రోజుల్లో కూడా మన గూడూరులో కూడా మనం ప్రతి ఇంటికి కూడా పెట్టేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు విలేజెస్లో బ్రహ్మాండ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. టౌన్లో అయితే మేము చేయలేకపోయినాం. ఎందువల్లంటే ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి. అంటే విలేజెస్లో అయితే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ NREGS కింద పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బాగా బ్రహ్మాండంగా ఫండ్స్ వస్తున్నాయి, చేస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చే లోపలికి ఏంటంటే పరిస్థితి బాగలే, డబ్బులు లేవు. అయినప్పటికీ మీరు అప్పటికిప్పుడు గమనించండి, మేము గెలిచిన తర్వాత నీటి సరఫరా అంతరాయం తగ్గిందా లేదా ఆలోచించుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో అయితే 2 రోజులకు ఒకసారి మొత్తం పైప్ లైన్లు మొత్తం పగిలిపోయేటి, ఎవరు కూడా పట్టించుకునే దిక్కు ముక్కోలేదు. ఈరోజు మా కమిషనర్ గారు, పెద్దలు మా కిరణ్ గారు ఇద్దరు కలిసి కూడా ఈ వాటర్ వర్క్స్ మీద పూర్తి దృష్టి కేంద్రీకరించి ఇప్పుడు నీళ్లు కూడా బ్రహ్మాండంగా వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే 108 కోట్లు కూడా పైప్ లైన్కి శాంక్షన్ అయిందని చెప్పి అధికారులు చెప్పారు. అది కూడా త్వరలో కూడా టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి గూడూరుకి శాశ్వతంగా నీటి పరిష్కారాన్ని ఇబ్బంది లేకుండా, ప్రజలు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఎప్పటి నుంచో కూడా గతం నుంచి కూడా మేమందరం కూడా ఈ లైటింగ్ ఏమంటారు సెంట్రల్ లైటింగ్ వేయాలని చెప్పి ఎప్పుడు అనుకుంటున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా ఒక 2-3 నెలల్లో టెండర్లు పిలిచి ఒక 70 లక్షలతో సెంట్రల్ లైటింగ్ సుందరమహల్ దగ్గర నుంచి హైవే దాకా వేసే కార్యక్రమం కూడా చేస్తాం. తర్వాత మా నాయకులందరితో మాట్లాడి ఏదో రైతులు కూడా కోర్టు సెంటర్ నుంచి అక్కడ చివరి దాకా మన గోవిందపురం ముందు వరకు కూడా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వచ్చేటువంటి ఏ పైసా కూడా ఎక్కడ కూడా వృధా కానికుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మొన్నదా కూడా కమిషనర్ గారికి చెక్ పవర్ లేదు, పాపం డబ్బులు డ్రా చేయాలన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి. ఎట్లా నడిపాడో నాకైతే తెలియదు. ఆయన ఈ మేము గెలిచిన ఈ 10 నెలల్లో ఆయన మున్సిపల్ ఎట్లా నడిపాడో ఆయన తెలియాల. వేరే వాళ్ళు అయితే చేయి తెలిపోయిండేవాళ్ళు హ్యాండ్ షాప్ చేసి. కానీ మా కమిషనర్ ఇక్కడే ఉంటూ ఈ పనులన్నీ కూడా ఎక్కడ కూడా అంతరాయం లేకుండా చేస్తున్నందుకు మా కమిషనర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మా కమిషనర్ గారు వాళ్ళకి ఎట్లా చెక్ పవర్ ఈ రోజు మేము ఇస్తారని చెప్పి government చెప్పారు.
One week, one week.
కాబట్టి ఇంకా మా గూడూరులో వాటరు, ముఖ్యంగా Lighting, sanitation ఈ మూడు ఎక్కడ కూడా కొర రాకుండా చూడండి.
Lighting, sanitation.
మిగతా మేము గవర్నమెంట్ నుంచి గ్రాంట్ తెచ్చుకొని ఈ రోడ్లన్నీ కూడా వేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి కమిషనర్ గారికి అందరూ కూడా నాయకులు కోఆపరేట్ చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనం గెలిచాం, ప్రజలు మన పైన ఎన్నో ఆశలు పెట్టుకొని టౌన్లో మంచి మెజారిటీ ఇచ్చారు. వాళ్ళ ఆశలకి ఎక్కడ కూడా తగ్గకుండా, అంటే గతంలో అయితే పరిస్థితి వేరు, మనం ఎక్కడ చెప్తే అక్కడ రోడ్లు వేసాం. కానీ ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి ఆర్థిక పరిస్థితి కూడా నెక్స్ట్ ఇయర్ ఇబ్బంది లేదు. మోడీ గారి దయ వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా టౌన్లో కూడా మనం ఏమైతే హామీ ఇచ్చామో అవన్నీ కూడా చేస్తామని తెలియజేస్తాం. చాలామంది అంటుంటారు, ఇప్పుడు గెలిచి 10 ఏళ్ళు అయిందయ్యా, ఆ రోజు ఎలక్షన్లో మీరు తిరిగారు, మీరు ఆ రోడ్డు ఇస్తాం ఈ రోడ్డు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు మీరు రోడ్డు వేయలేదు అనేటువంటి మాట కూడా మీరు అంటున్నారు. నాకు తెలుసు, నాకు తెలియకుండా ఏం పోలా. కానీ ఫండ్స్ లేని దానివల్ల మేము చేయలేదు. కానీ ఎలక్షన్లో ఏ ఏ వాగ్దానం చేశామో అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం, మాట తప్పేటువంటి పరిస్థితి లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏ హామీ ఇచ్చారో సూపర్ 6 ఏది ఒక్కడు కూడా తప్పకుండా అన్నీ కూడా ప్రజలకి అందించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ పైన మోడీ గారు, కింద చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ గారు అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేసి ఆ భగవంతుడి ఆశీర్వాదం ఇంకా మా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ఇంకా బలం చేకూర్చి ఇంకా మంచి కార్యక్రమాలు చేసేందుకు మీ అందరూ పూర్తి ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఈ వార్డులో ఉన్నటువంటి మా ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పెన్షన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు సునీల్ అన్న గారికి, అలాగే కిరణ్ అన్న గారికి, రహీం బాయి, చంద్రరావు అన్న, పులిం సేనయ్య, అలాగే పెద్దలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి నెల క్రమం తప్పకుండా 4000 పెన్షన్ ఇస్తున్నట్టు చరిత్ర తెలుగుదేశం పార్టీది. అలాగే పెంచిన 3000 రూపాయలు 4000 ఇస్తాను, ఒకే దఫా 1000 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడిది, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిది. అలాగే ఈ వార్డులో ఏ అభివృద్ధి జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా తెలుగుదేశం పార్టీ చేస్తుంది కానీ వేరే పార్టీ అనేది లేదు. ఇక్కడ విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు, కరోనా వచ్చినప్పుడు మా సునీల్ అన్న ఫోన్ చేసి, మౌలి ఇక్కడ ఏదైనా కార్యక్రమం చేయాలంటే 600 మందికి సహాయం చేసాం. కొన్ని కూరగాయలు, వస్తువులు 600 మంది ఇళ్ళకి చేసాం. అలాగే తుఫాను వచ్చిన భోజనాలు పెట్టినాం. అలాగే కరెంటు తుఫాను వచ్చి లైట్లు, కరెంటు పోల్స్ పడిపోతే మేము దగ్గర ఉండి చేసాం. అధికార పార్టీ వాళ్ళు చేయాల్సింది మేము చేసినాం. ఇక్కడ వరదలు వచ్చినా లేదు, ఏ కార్యక్రమం చేసినా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. మీరు గమనించండి, ఎవరు చేస్తున్నారు అని పూర్తిగా తెలుసుకోండి ప్రజలు కూడా. అలాగే అనా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. రజక వీధి నారాయణ గారి రోడ్డు అదొకటి, సాయిజ్యోతి రైస్ మిల్లు అక్కడ ఒక రోడ్డు, ఇక్కడ కూడా రోడ్లు దెబ్బతిన్నాడు ఆయన, అన్ని మొత్తం రోడ్లన్నీ దెబ్బతింటున్నాడు ఆయన.
నోట్ చేసుకో ప్రసాద్, నోట్ చేసుకో.
పేద ప్రజలు ఇక్కడ ఉండేది. ఈ రోడ్లన్నీ కొంచెం డెవలప్ చేయాలన్నా.
ఇదే మళ్ళీ ఇప్పుడు మొన్న ఏం పెట్టి 5 లక్షలు.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ పెంచిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ప్రతి నెల 1వ తేదీ సచివాలయ సిబ్బంది ద్వారా అందజేయటం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక రోజులోనే 100% పూర్తి కావాలనే వారి యొక్క దిశానిర్దేశం మేరకు సెక్రటరీలు కూడా చాలా ఉత్సాహంతో కూడా ఈ పెన్షన్స్ పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. సెలవు దినమైన రోజు 1వ తేదీ సెలవు దినమైతే ఆ ముందు రోజే పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అప్రతిహితంగా జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉదయాన్నే, అంటే గతంలో 6 గంటలకే పెన్షన్స్ పంచేవాళ్ళమి. అయితే సెక్రటరీలకి కొంతమందికి వెసులుబాటు ఇవ్వటం కోసం అని చెప్పని అది ఉదయం 7 గంటల నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఉదయం 7 గంటలకు స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఇప్పటికే 40% పెన్షన్స్ మనం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు 3వ వార్డులో జనార్దన్ రెడ్డి కాలనీలో మన గౌరవ శాసనసభ్యులు ఎప్పటిలాగానే శ్రీ సునీల్ కుమార్ గారు ఈ యొక్క మా కార్యక్రమానికి విచ్చేసి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అలానే ఎక్స్ వైస్ చైర్పర్సన్ గారు శ్రీ కిరణ్ కుమార్ గారు మరియు గౌరవ పెద్దలందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి నెల పాల్గొంటూ ఈ పెన్షన్దారులకు 1వ తేదీన ఎర్లీగానే పెన్షన్స్ అందజేసి వాళ్ళ యొక్క ఆనందానికి గుర్తింపు అవుతున్నామని చెప్పని తెలియజేసుకుంటూ ఇది ఈ విధంగానే కొనసాగుతుంది. అలానే ఇక్కడ పెద్దలు ఈ వార్డులో కొన్ని సమస్యలు గౌరవ శాసనసభ్యులు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. రాబోయే 15th finance commission గ్రాంట్లో 23-24 సంవత్సరానికి సంబంధించిన గ్రాంట్ మనకు రావాల్సి ఉంది. ఆ గ్రాంటులో కొన్ని ప్రతిపాదనలు ఈ వార్డు నుంచి పెడతామని చెప్పని సార్ దృష్టికి తీసుకెళ్ళాం. సార్ కూడా అందులో ప్రపోజ్ చేసి పెట్టమని కూడా చెప్పడం జరిగింది. ఆ రాబోయే గ్రాంట్లో ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో టేకప్ చేసి పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు. ఈరోజు పెన్షన్ల పంపిణీ 10వ విడత కార్యక్రమాన్ని గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి 3వ వార్డు నందు పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పురపాలక సంఘ కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకందరికీ నా నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారానికి రాకముందు ఎన్నికల్లోనే మన యొక్క జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో నందు మేము అధికారానికి రాగానే ఏప్రిల్ నుంచి ఖచ్చితంగా మీకు అందరికి కూడా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తానని తెలియజేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేయగానే జూలై నెల నుంచి గతంలో ఉన్నటువంటి అరియర్స్ 3,000 రూపాయలు, అదేవిధంగా జూలై నెల 4,000 రూపాయలు కలిసి జూలై 1వ తేదీ అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ మాట చెప్పాడో ఆ విధంగానే వితంతువులకి, వృద్ధులకి పెన్షన్ ఇస్తూ, అదేవిధంగా వికలాంగులకు కూడా 6,000 రూపాయలు పెన్షన్ చేస్తూ, మంచంలో ఉండి అసలు లేలేని వాళ్ళకి కూడా 15,000 రూపాయలు ఈరోజు పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా ఎయిడ్ పేషెంట్లు కూడా అందరికీ ఇస్తారు. ఈ విధంగా పెన్షన్ విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనో ఏ మాట చెప్పారో ఆ మాట ప్రకారం ఈరోజు మన యొక్క ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా గూడూరులో అమలు జరపాలా, ఖచ్చితంగా చేయాలని నిర్దిష్టమైన నిర్ణయాన్ని తీసుకొని మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ప్రతి నెల 1వ తేదీ ఒక వార్డుని ఫిక్స్ చేస్తూ ఆ వార్డులోకి ఆయన వచ్చి ప్రజలందరికీ పెన్షన్ ఇస్తూ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. గతంలో అధికారానికి వచ్చి మేము 1000 రూపాయలు పెంచుతామని చెప్పిన ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 250, 250 ఆకాశవంతులు పెంచకుండా చేశారు. మాట చెప్పింది మాట తప్పకుండా పనిచేసేవాళ్ళు మన శాసనసభ్యులు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలా. స్థానికుడైనటువంటి వ్యక్తి శాసనసభ్యుడైనప్పుడు మన సమస్యల పరిష్కారానికి మనం వెళ్ళి చెప్పుకునే దానికి అవకాశం ఉంటుంది. 1995లో చైర్మన్గా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమాన్ని వచ్చినప్పుడు స్లమ్ ఏరియాలు గూడూరు పురపాలక సంఘంలో 27 ఉంటే ఆ స్లమ్ ఏరియాలకు చెందినటువంటి ఈ జనార్దన్ రెడ్డి కాలనీలో కూడా ఆ రోజు రోడ్లు వేయించడం జరిగింది. ఇక్కడ కాలువలు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళకి తెలియాలా? ఏమీ చేయకుండా మాటలు చెప్పడం సమంజసం కాదు. 5 సంవత్సరాల కాలం వెళ్ళబుచ్చి వెళ్ళిపోయిన మీరు కాలయాపన చేశారు తప్పితే కార్యక్రమాలు చేయలేదని తెలుసు. సంక్షేమానికి అభివృద్ధికి ముందుండే తెలుగుదేశం పార్టీ మా శాసనసభ్యులు మా ముఖ్యమంత్రి గారిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.